మణికర్ణిక యువజన సంఘం వ్యవస్థాపకులు, అదేవిధంగా ఎందరో మహిళలకు స్ఫూర్తిదాయకంగా నిలిచిన అనూష గారు అయితే మన ముందున్నారు. ఒకసారి వారితో మాట్లాడి ఇక్కడ విధి విధానాలు ఏంటి, ఈవిడి నిర్మించిన ఏదైతే మణికర్ణిక యువజన సంఘం ఉందో దానిపై పూర్తి అవగాహన విధంగా ఆవిడ ఇప్పుడు మన ఎన్ఎస్టీవీతో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
ఇప్పుడు మన మణికర్ణిక యువజన సంఘం అనే ఒక సంస్థను స్థాపించడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి?
మణికర్ణిక యువజన సంఘం స్థాపించడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు. ఏదైతే నా చిన్నతనంలో నేను పాఠశాల విద్య చదువుతున్నప్పుడు నిర్భయ ఇన్సిడెంట్ జరిగింది. అప్పుడు నేను దానికోసం పూర్తిగా అవేర్నెస్ తీసుకురావడం, అమ్మాయిలపై జరుగుతున్న అఘాయిత్యాల కోసం పాఠశాలలో మాకు చెప్పడం, తర్వాత ఆ ఇన్సిడెంట్ సంబంధించిన న్యూస్లు చూడడం అన్నీ చూసిన తర్వాత చాలా చలించిపోయాను. ఆ సంఘటన నా నా మైండ్లో చాలా స్ట్రాంగ్గా ఉండిపోయింది. ఆ తర్వాత చాలా జరిగినాయి. నిర్భయ తర్వాత ఒక అభయ జరిగింది, తర్వాత ఒక దిశ, ఇలా చాలా జరుగుతూనే ఉన్నాయి. నాకు అనిపించింది ఏదో ఒక రోజు నేను ప్రతి అమ్మాయిని ఒక ఝాన్సీ లక్ష్మీబాయిలా తయారు చేయాలి. ఆవిడలా ఒక అమ్మాయి తయారైతే కనుక ఎవరికైనా సమస్య వచ్చినప్పుడు ప్రతి అమ్మాయికి ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, చట్టాలు ఉన్నాయి కాపాడితే అని కాకుండా తనంతట తను ఒక శక్తిగా తయారయ్యి రక్షించుకోవాలనే ఉద్దేశంతో నేను మణికర్ణిక యువజన సంఘాన్ని స్థాపించడం జరిగింది. నా డ్రీమ్ ఒకటేనండి, ఎండ్ ఆఫ్ the day లోపు మినిమం ఒక థౌజండ్ మెంబర్స్ అమ్మాయినైనా కంప్లీట్గా ఝాన్సీ లక్ష్మీబాయిలా తయారు చేయగలుగుతాయి. వాళ్ళు ఇంకొంతమందిని తయారు చేయగలుగుతారు. అంటే ఆలోచన విధానం మరియు శారీరక దృఢత్వం, మానసిక దృఢత్వం అన్ని రకాలుగా కూడా వాళ్ళు స్ట్రాంగ్గా తయారు చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మణికర్ణిక యువజన సంఘాన్ని స్థాపించి మరి ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నాం.
మీరు మొదలుపెట్టిన ఈ సేవా కార్యక్రమాలు ఏ రోజున మొదలుపెట్టారు? అదే విధంగా ఈ కార్యక్రమాలకు ఎప్పుడు శ్రీకారం చుట్టారు?
నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండున మణికర్ణిక యువజన సంఘం స్థాపించడం జరిగిందండి. అదే రోజు మేము ఒక కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. ఏదైతే మేము పెట్టడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో మహిళల్ని శక్తిలో తయారు చేయడం ఉద్దేశంతో మేము అమ్మాయిలకి ఆత్మరక్షణ శిక్షణ కార్యక్రమం అనేది స్టార్ట్ చేసి జగ్గంపేట ప్రభుత్వ పాఠశాలలో మేము స్టార్ట్ చేయడం జరిగింది. ఆ రోజు అక్కడ ఉన్న లోకల్లో నాయకుల్ని మరియు కరాటే మాస్టర్ని అందరినీ పిలిపించి గత ముందుగానే పిల్లలకి ట్రైనింగ్ ఇప్పించి ఆ రోజు మహా ప్రదర్శన అనేది చేయడం జరిగింది. అలా రెండు వేల ఇరవై రెండులో మొదటి కార్యక్రమం మహిళా శక్తి కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
ఇప్పుడు మణికర్ణిక యువజన సంఘం స్థాపించిన తర్వాత ఓకే, స్థాపించక ముందు మీరేంటి?
స్థాపించక ముందు ఇప్పుడు నేను గొన్నాబత్తుల అనుష అండి, అప్పుడు పిప్సెట్ అనుష, ఇప్పుడు మణికర్ణిక అనుష అని, అప్పుడు ఏబీవీపీ అనుష అని. ఏంటంటే నేను మాది భీమవరం దగ్గర ఉండి కాన్స్టిట్యున్సీ కాళ్ళ మండలం సీసలని విలేజ్.
నేను సర్వీస్ యాక్టివిటీస్ చేసేదాన్ని. అలానే నేను జాబ్ చేస్తూ చదువుకునేదాన్ని. ఆ జాబ్ కూడా ఏదైతే గవర్నమెంట్ సెక్టార్లో ఉన్నాయో సేవాభావంతో నేను చేసేదాన్ని, వాలంటరీగా చేసేదాన్ని. అన్ని రకాలుగా నేను ప్రజలకి అందుబాటులో ఉండే జాబ్సే చేశాను నేను బిఫోర్ మ్యారేజ్ కూడా. అండ్ అలానే చదువుకున్నాను. నాకు ఆ ఊర్లో ప్రోత్సాహం కూడా నా పుట్టినూరు నుంచి అప్పుడు నాకు అలానే అందింది. నేను ఒక పేద విద్యార్థిని ఫస్ట్ ఆఫ్ ఆల్, కాబట్టి నేను కష్టపడి చదువుకోవాల్సి వచ్చింది. అప్పుడు నాకు అనిపించింది, నేను ఇలా కాదు ఇంకా ఉంది నాకే అనిపించింది. ప్లస్ నాతో పాటు ఉన్న వాళ్ళు కూడా చాలా మంది అన్నారు, నీకు వేరే ఫ్యూచర్ ఉంది, నువ్వు ఇది కాదు అని చెప్తూ ఉన్నారు. ఆలోచించాను. అలానే ఎక్కడ చదువు అనేది ఆపలేదు, పీజీ వరకు కంప్లీట్ చేశాను. నా చదువు కూడా ఒక సేవే. ఎంఎస్డబ్ల్యూ కంప్లీట్ చేశాను, master social work. And degree కూడా geography, economy, social work G S W complete చేశాను. అండ్ పీజీ కూడా మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్ చేశాను. చదువు అయిపోయిన తర్వాత అందరూ ఇంకా ఆ క్వాలిఫికేషన్ తగ్గట్టు కొంతమంది జాబ్ సెటిల్ అవుతారు, లేదంటే ఇట్లా ఉంటారు. బట్ నేను అది ఎంఎస్డబ్ల్యూ ఎప్పుడైతే జాయిన్ అవుతున్నానో అప్పుడే అనిపించింది, నా చదువు నేను అక్కడ నేర్చుకున్నది సర్టిఫికేట్స్ పరంగా ఉండకూడదు. నేను నాకు ఆ క్వాలిఫికేషన్లో జాబ్ వచ్చినా నేను సర్వీస్ చేస్తాను, ఓకే. బట్ జాబ్ వచ్చినా రాకపోయినా నా చదువు అనేది పూర్తిగా నేను నేర్చుకుంది, పేపర్ మీద నేర్చుకుంది, సొసైటీని ఇంప్లిమెంటేషన్ చేసి చూపించాలి అని చెప్పి అనిపించిందండి. సో నేను ఆ తర్వాత నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఆ తర్వాత నేను గొండాబత్తులు అనుషాన్ అయ్యాను. బిఫోర్ నేను ఏబీపీ లీడర్గా ఉండేదాన్ని. నా కాలేజ్ డేస్లో నేను విద్యార్థి పరిషత్ నేను ఏబీపీ లీడర్గా నేను నాయకత్వ లక్షణాలు సేవ నా సేవాభావానికి అనుకూలంగా ధైర్యంగా నేను ముందడుగు వేస్తున్నానంటే ఈరోజు అప్పుడు నాకు నేర్చుకున్నది, అక్కడ నేర్చుకున్న తెగింపు.
అంటే ఇప్పుడే కాదు, ముందు కూడా మీరు ఇదే విధంగా
అవునండి, ఎందుకంటే చాలా తెగువ చాలా తెగువ అనేది నేను అక్కడే నేర్చుకున్నాను. అందులో నా మాతృ సంస్థగా నేను చెప్పుకుంటాను. అక్కడ నేను నేర్చుకొని ఆ తర్వాత నేను ఈరోజు మణికర్ణిక అనుషగా నేను జగ్గంపేటలో ఉన్నాను. జగ్గంపేట వచ్చి సిక్స్ ఇయర్స్ అవుతుందండి నా మ్యారేజ్ అయ్యి. ఈ సిక్స్ ఇయర్స్లో నేను మణికర్ణిక యువజన సంఘం స్థాపించి మూడు సంవత్సరాలు అవుతుంది. మూడు సంవత్సరాల్లో కూడా నాకు ఈ జగ్గంపేటలో చాలా బాగా ఆదరణ దక్కింది. ఆ మొదటగా నెగిటివ్ వెళ్ళినా కూడా తర్వాత అంతా పాజిటివ్గా అందరూ నన్ను ఆదరిస్తున్నారు. నా పుట్టినూరు కంటే కూడా నా మెట్టినీళ్ళు మెట్టినూరులోనే నాకు ఎక్కువ ప్రేమాప్యాయతలు ఇప్పుడు దాని మించి నాకు అందుతున్నాయండి. ఇది అనుష అంటే. అండ్ ప్రజెంట్ ఇప్పుడు నేను ఎల్ఎల్బి కూడా చేస్తున్నాను. ఒక చిన్న రాష్ట్ర ప్రభుత్వంలో థర్డ్ పార్టీ జాబ్ చేస్తూ ఎల్ఎల్బి కూడా చదువుతున్నాను. ఫైనల్ ఇయర్ ఇప్పుడు ఎల్ఎల్బి. నేను
ఈ మణికర్ణిక యువజన సంఘం స్థాపించారు కదా, దీనికి సంబంధించి ఏ ఏ కార్యక్రమాలు మీరు చేస్తున్నారు?
మణికర్ణిక యువజన సంఘం స్థాపించినప్పటి నుంచి అనేక రకాల సేవా కార్యక్రమాలు చేశామండి. మొట్టమొదటిగా అనుకున్నట్లయితే అమ్మాయిలకి ఆత్మరక్షణ శిక్షణ తరగతులు జరుగుతూనే ఉన్నాయి. అవే కాకుండా అనారోగ్యంతో బాధపడుతున్న వారికి మేము ఆర్థిక సహకారం దాతల ద్వారా అందించాము. అలానే ఎవరైతే తినడానికి తిండి లేక బాధపడుతున్నారో వాళ్ళకి అన్నదానం చేశాము. మరియు పేద కుటుంబాలు ఎవరైనా బెడ్ నుండి ఇంట్లో పెద్ద యజమాని లేక వాళ్ళు నెల నెలకు సరిపడగా కూడా వాళ్ళు ఎలాంటి పోషణకు సంబంధించిన విషయంలో వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళకి మేము నిత్యావసర సరుకులు అనేది మణికర్ణిక యువజన సంఘం ద్వారా ఇవ్వడం జరిగింది. మరియు ఈ ఇయర్ నుంచి మేము కొత్తగా ప్రతి అమ్మాయిని చదువుకోవాలి, టాలెంట్ ఉన్న వాళ్ళు కూడా ఆర్థిక స్తోమత లేక ఉండిపోతున్నారు అని చెప్పేసి చదువుకోలేకుండా మేము సెలెక్ట్ చేయడం జరిగిందండి. ఈ సంవత్సరం నుంచి మేము ఒక ఆరుగురు ఆడపిల్లలను కూడా మేము ఇంటర్మీడియట్ విద్యను అందిస్తున్నాం. టెన్త్ క్లాస్ చదివి ఎవరైతే సింగిల్ పేరెంట్ ఉన్నారో అందులో బాగా పూర్ ఉన్న వాళ్ళు మేము మాకు కొంతమంది లిస్ట్ వచ్చింది. మేము ఆ లిస్ట్ ప్రకారంగా కాకుండా ఇంటికి వెళ్ళి హౌస్ విజిట్ చేసి టీం అందరం అక్కడ వెనకాల వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వాళ్ళ పరిస్థితి అంతా నిజ నిర్ధారణ చేసుకొని అప్పుడు మేము వాళ్ళు సెలెక్ట్ చేసుకుని దాతల సహకారంతోనే దాతల సహకారంతో మేము పిల్లల్ని అడాప్ట్ చేసుకొని వాళ్ళ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అనేది అందించడం జరుగుతుంది.